హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో 111లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన. పుణ్యకీర్తి మంచి లేదా పవిత్రమైన యశస్సు కలది. పుణ్యలభ్య సదుద్దేశంతో చేసే పవిత్ర సత్కార్యాల వలన పొందబడినది. పుణ్యశ్రవణ కీర్తన పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు కీర్తన చేయుటకు అవకాశము కలుగు చేసేటటువంటిది. పులోమజాచ్యత బంధమోచని బంధురాలక. పులోమజాచ్యత పులోముని కూతురైన సచీదేవిచే ఆరాధింపబడేటటువంటిది. బంధమోచని అన్ని రకముల బంధనాల నుండి కూడా విముక్తి కలుగ చేసేటటువంటిది. బంధురాలిక అందమైన చిక్కని చక్కని ముంగురులు కలిగి ఉండేటటువంటిది.